హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో దోస పిండితో ఎంతో రుచికరమైన guntha ponganalu ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి, సింపుల్గా చేసుకోవచ్చు. దానికోసం ఒక బౌల్లో ఒక కప్పు వరకు దోసపిండి తీసుకొని అందులోకి కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, అలాగే ఒక స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపడా సాల్టు, అలాగే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా చిక్కగా ఉంటే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండేటట్టు కలుపుకోవాలి. తర్వాత పొంగనాల ప్యాన్ స్టవ్ పైన పెట్టుకొని హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ని ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనం కలిపి ఉంచిన పిండిని ఈ విధంగా పొంగనాలు వేసుకోవాలి. ఈ విధంగా మొత్తం పొంగనాలన్నీ కూడా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒక మూడు నుండి నాలుగు నిమిషాలు పడుతుంది ఉడకడానికి. ఈ విధంగా కింద వైపు ఉడికిన తర్వాత అన్ని పొంగనాలని కూడా ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఈ విధంగా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మూత పెట్టి ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత కింద వైపు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. చూడండి, ఈ విధంగా వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. ఎప్పుడు ఇడ్లీ దోశ బోరు కొట్టినా సరే టేస్టీగా ఈ విధంగా చేసుకున్నారంటే పిల్లలు పెద్దలు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు.